మనం చిన్నప్పుడు జాతరలకు పోతే గాడ జెయింట్ వీలులు, బ్రేక్ డ్యాన్సులు, కారు గేములు గిట్లా మస్తు ఉంటాయి కదా. ఇక గట్ల జాతరలకు వచ్చినోళ్ళు వాటిని ఎక్కి ఫుల్ ఎంజాయ్ చేస్తుంటారు. ఇక గట్లనే పట్లంలో సుత మస్తు ఉంటాయి ఇక అట్లాంటివి. ఇక ఒకరోజు మనం ఆఫీస్కు సెలవు పెట్టి ఏదైనా వాటర్ పార్క్ పోయి కూడా మనం ఎంజాయ్ చేస్తుంటాం. ఇక ఇక మొన్న సుత చాలా మంది అయితే వచ్చిరల్లా. ఇక అందరూ మంచిగా ఎంజాయ్ చేద్దామని వచ్చి వినోదం కాస్త విషాదమైందల్లా. ఇక గా సునామీ స్వింగ్ అనేది తిరుగుతుండగా ఒక్కసారి తుపుక్కున కూలింది. మరి గా ముచ్చట సుత ఉపారి చూడుర్రి.
హా గిది చూడురుల్లా ఓ పారి ఏం జరిగిందో. అందరు కలిసి గా వండర్లనో జలవిహార్ పార్కుకో పోయినట్టున్నారులే. హా అవును, మీరు కరెక్ట్ గానే చెప్పిండ్రుల్లా. హా గిట్లా అందరు కలిసి మస్తు ఎంజాయ్ చేసిండ్రు. ఇక గిట్లా కొందరుగా మిక్సీ గిన్నెల తిప్పినట్టు గాల్లో తిరిగి సునామీ స్వింగ్ అనే దాని అద్దకైతే పోయిర్రట. ఇక అందరు గిట్లా ఎక్కి మస్తు ఎంజాయ్ చేసిండ్రుల్లా. ఇక గట్ల అందరు అరుసుకుంటా కేకలు వేసుకుంటా అట్లనే ఉన్నారట. ఇక గట్లనే చూస్తుండగా ఎంజాయ్ చేస్తుండగా జరగాలని ఘోరం అయితే జరిగిందుల్లా. ఇక ముచ్చట్ల కోతే గా సూరజ్ కుండు హస్తకళ మేళలో గాల్లో తిరిగే గీ సునామీ స్వింగ్ అనే గీ ఉయ్యాల ఒక్కసారిగా విరిగి కింద పడిపోయిందుల్లా. ఇక గిట్లా ప్రమాదంలో వినోదం కోసం వచ్చిన వారు సుత రక్తపు మడుగులో విలవిలలాడిరని చెప్పాలి. గాల్లో గిరగిర తిరుగుతున్న గీ సునామీ స్వింగ్ ఇరిగి పడిందట. ఇక గిట్ల ప్రమాదం జరిగిన వెంటనే అక్కడున్న పోలీసోళ్ళు అయితే అందరూ జప్ప జప్ప ఊరుకొచ్చిరట. ఇక అక్కడే ఉన్న ఇన్స్పెక్టర్ జగదీష్ ప్రసాద్ అయితే ఏమాత్రం ఆలోచించకుండా క్షేత్రగాత్రులనైతే కాపాడేందుకైతే ముందుకొచ్చిండుల్లా. ఇక ఉయ్యాల వంగిపోతుండగా దాని కింద ఉన్న వాళ్ళను కూడా పక్కకు లాగే క్రమంలో ఉయ్యాలకు సంబంధించిన ఒక భారీ భాగం అయితే నేరుగా వచ్చి ఆయన ముఖం తల భాగం పైననైతే బలంగా తగిలిందని చెప్పాలి. తీవ్రంగా గాయపడిన ఆయననైతే ఆసుపత్రికి తరలించే లోపే ఆయననైతే మరణించినట్లు కూడా డాక్టర్లు అయితే చెప్పుకొచ్చిండ్రుల్లా. ఇక ఈ ప్రమాదం అయితే సాయంకాలం ఆరు గంటల పదిహేను నిమిషాల సమయంలోనైతే జరిగిందుల్లా. ఉయ్యాల కూలిపోవుడుతోని మొత్తం పదమూడు మంది తీవ్రంగా గాయపడ్డారని చెప్పాలి. ఘటన స్థలానికి చేరుకున్న డిప్యూటీ కమిషనర్ ఆయుష్ సిన్హా పరిస్థితినైతే ముఖ్యంగా సమీక్షించిండ్రట. ఇక గాయపడిన వారందరినైతే అంబులెన్స్లలో వెంటనే ఆసుపత్రికి కూడా తరలించిరట. ఇక ఈ ఘటనపై విచారణకు ఆదేశించిన అధికారులు ఊయల నిర్వాహకులపై కూడా కఠిన చర్యలు అయితే తీసుకుంటామని ఇప్పటికే వారిపై ఎఫ్ఐఆర్ అయితే నమోదు చేశామని కూడా చెప్పుకొచ్చిరట. కాగా ప్రమాదానికి ముందు మేళ ప్రాంగణంలో భారీ గాలులు కూడా వీసినట్లు సమాచారం అయితే ఉందుల్లా. గాలి దాటికి ఫుడ్ కోర్ట్ వద్ద ఉన్న ఒక గేటు కూడా కింద పడిపోయిందట. వాతావరణం అనుకూలించక గాలులకు కింద పడిందా లేదంటే గా మిషన్లో ఏమైనా లోపముందా అన్న కోణంలోనైతే దర్యాప్తు అయితే చేస్తుండట పోలీసోళ్ళు.